ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో అక్టోబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా తిరుమలలో ఈ రోజు భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అక్టోబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న సేవా tickets October two thousand twenty four quota release details as follows. Srivari Sevaks Tirumala Brahmotsavam quota three ten two thousand twenty four ten day slot and seven ten two thousand twenty four seven day slot at eleven A M. General Sevaks for Tirumala and Tirupati at two P M. Navaneetha Seva at twelve noon. Parakamani Seva quota at one P M on twenty seven seven two thousand twenty four. అంటే అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారండి. ఇందులో భాగంగా ముందు రోజు అనగా అక్టోబర్ మూడవ తేదీన బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. అక్టోబర్ నెలలో తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరిగే ఈ తేదీలకు రెండు స్లాట్లలో టీటీడీ వారు శ్రీవారి సేవని ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అంటే అక్టోబర్ మూడవ తేదీ నుంచి టెన్ డే స్లాటు, ఇంకా అక్టోబర్ ఏడవ తేదీ నుంచి సెవెన్ డే స్లాటు, ఇలా రెండు స్లాట్లలో బ్రహ్మోత్సవ తేదీలకు శ్రీవారి సేవని ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ శ్రీవారి సేవని ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ బ్రహ్మోత్సవ తేదీలకు సంబంధించిన శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీ ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికి మాత్రమే ఈ బ్రహ్మోత్సవ తేదీలకి శ్రీవారి సేవ అనేది ఆన్లైన్లో బుక్ అవుతుందండి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల కొండపై బ్రహ్మోత్సవ తేదీలలో శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై ఏడో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే నవనీత సేవకి ఎలిజిబుల్. ఈ సేవకి కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల కొండపై నవనీత సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల పరకామణి సేవని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై ఏడో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్, అది కూడా government employees and private bank employees మాత్రమే ఎలిజిబుల్. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల కొండపై ఈ పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే అక్టోబర్ నెలలో నాన్ బ్రహ్మోత్సవం తేదీలు అంటే బ్రహ్మోత్సవం తేదీలు తప్ప మిగిలిన అన్ని తేదీలకు తిరుమల శ్రీవారి సేవని ఇంకా తిరుపతి శ్రీవారి సేవని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై ఏడో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని అక్టోబర్ నెలలో ఎవరైతే తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఈ శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, అక్టోబర్ నెలలో తిరుమల శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు ఉదయం పదకొండు గంటలకి ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే అక్టోబర్ నెల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు మధ్యాహ్నం రెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. నాన్ బ్రహ్మోత్సవం తేదీలకి సంబంధించిన శ్రీవారి సేవని బుక్ చేసుకునే వారికి ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీరు అక్టోబర్ నెలకి సంబంధించి ఏ సేవా టికెట్స్ని అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టికెట్స్ని రిలీజ్ చేయడానికి వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగానే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియోని, ఇంకా ఈ శ్రీవారి సేవ నవనీత సేవని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇవి అక్టోబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన update, darshan and accommodation quota to the trust or scheme donors for the month of October two thousand twenty four will be available for booking with effective twenty nine seven two thousand twenty four Monday from eleven thirty A M onwards. అంటే ట్రస్ట్ are scheme డోనర్స్కి సంబంధించిన దర్శన్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై తొమ్మిదో తారీఖు అనగా సోమవారం రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ అనేవి భక్తులందరూ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎవరైతే ట్రస్ట్ are స్కీమ్స్కి లక్ష రూపాయల పైన అమౌంట్ డొనేట్ చేసిన లైఫ్ టైం డోనర్స్ ఉంటారో వారు మాత్రమే దర్శన్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకోవడానికి టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ట్రస్ట్ are scheme donors ఉన్నారో వారందరూ జూలై ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల కల్లా టీటీడీ యూజర్ లాగిన్ వెబ్సైట్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి అక్టోబర్ మంత్కు సంబంధించిన దర్శన్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై ఇరవై ఐదో తారీఖు గురువారం రోజున అరవై ఒక్క వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల ఎనభై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో టీబీసీ వరకు భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు.
అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుండి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.